తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సామాజిక భద్రత కింద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఉదయం ఐదు గంటల నుండే లబ్ధిదారులకు అందిస్తున్నాము అని పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే హామీని అమలు చేస్తూ మూడు వేల రూపాయలు కలుపుకుని బకాయిలతో సహా గత జూలై నెలలో పెంచిన నాలుగు వేలతో పాటు ఏడు వేల రూపాయలను లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందించ అందించామన్నారు. అదేవిధంగా నేడు క్రమం తప్పకుండా ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్లు ఒకటవ తేదీ ఉదయం ఐదు గంటల నుండి లబ్ధిదారులకు అందించే కార్యక్రమం చేపట్టామని, నిడదవోలు మండలంలో పదివేలకు భయపడే పెన్షన్లు ఉన్నాయని, సుమారు నాలుగు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు లబ్ధిదారులకు అందిస్తున్నామన్నారు. ఇబ్బందుల్లో ఉన్నవారు పెద్దలు భారం కాదు, వారు ఉండడం మాకు ఉపయోగమనే విధంగా ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా ద్వారా అర్హులైన అందరికీ నాలుగు వేల రూపాయలను అందిస్తున్నామన్నారు. పురుషోత్తంపల్లి గ్రామంలో ఆరు వందల యాభై మూడు పెన్షన్లు ఉన్నాయని, వారందరికీ సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది అని అన్నారు. మూడు వేల నుండి ఆరు వేల వరకు ఆరోగ్య సమస్యలతో ఉన్నవారికి పదిహేను వేలకు పెంచి ఒకటవ తేదీ ఉదయం ఐదు గంటలకి ఇంటింటికి వెళ్లి పెన్షన్ను లబ్ధిదారులకు అందించడం అందిస్తుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి దుర్గేష్, ఎంపీడీఓ జేఏ ఝాన్సీ, మండల తహసీల్దార్ Srinivas, panchayat secretary M Venkatesh, sarpanch M Nagamani, M P T C Barre Lakshmi Prasanna, N Chinna Venkateswarlu, Jujjuvarapu Gopalakrishna, Jujjuvarapu Bhaskarrao తదితరులు పాల్గొన్నారు.
ఇంటింటికి వెళ్ళి సచివాలయ ఉద్యోగస్తులతో కలిసి, అదేవిధంగా ఎండిఓ గారు ఇతర అధికారులతో కలిసి స్పెషల్ ఆఫీసర్ గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని నిడదవోలు నియోజకవర్గంలో చేపట్టాం. ఈరోజు పురుషోత్తపల్లి గ్రామంలో మొట్టమొదటిగా ఒక పదకొండు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వరకు చూసుకుంటే ఆరు వందల మూడు పెన్షన్లు ఉన్నాయి. రమారమి ఇరవై ఐదు లక్షల పైచీలకు డబ్బుని ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. చాలామంది ఇక్కడ డిజేబుల్డ్ పీపుల్ కానీ మంచం మించి దిగలేనటువంటి వాళ్ళకి పదిహేను వేలు చొప్పున ఇవ్వడం, అదేవిధంగా ఇతరత్ర ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళకి మూడు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు చేయటం, అదేవిధంగా మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని ఈ నెల నుంచి నాలుగు వేలు, క్రితం నెల స్టార్ట్ చేసాం, అది ఏడు వేలుగా ఇచ్చాం. ఇప్పటి నుంచి నాలుగు వేలు ప్రకారం ప్రతి నెల ఇచ్చే కార్యక్రమాన్ని ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీని అధికారంలోకి వచ్చినటువంటి ఉత్తర క్షణమే ఈ కార్యక్రమాన్ని అమలు చేయటం అనేటువంటిది ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందపడుతున్నటువంటి అంశం. అదేవిధంగా ఇవాళ రమారమి ఈ మండలంలో వరకు చూస్తే పదివేల పైచిలుకు పెన్షన్లు ఉన్నాయి. దాంట్లో నాలుగు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల చొప్పున ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా అరకొరగా ఉండేటువంటి పెన్షన్లు కాకుండా ఒక కుటుంబంలో ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తులు భారం అనేటువంటి ఆలోచన చేసినటువంటి కుటుంబాల్లో భారం కాదు, వీళ్ళు ఉండడం మాకు ఉపయోగం అనేటువంటి విధంగా ఈ పెన్షన్ ఈ స్థాయిలో పెంచినటువంటి ముఖ్యమంత్రి గారికి మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఐదు వేలు ఇచ్చేటువంటి పెన్షన్ పదిహేను వేలు చేయటువంటి సామాన్య విషయం కాదు. అది ఖజానా మీద ఎంత భారం పడుతుందో మనకు తెలియదు కాదు. అయినప్పటికీ కూడా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. గతంలో మీరే చూశారు, రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేలకు పెంచడానికి వాళ్ళకి ఐదు సంవత్సరాలు పట్టింది. ఇవాళ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలకు పెంచడానికి పదిహేను రోజుల సమయంలోనే అధికారంలోకి వచ్చినట్టు వెంటనే ఇది ఇవ్వటం అనేటువంటి చాలా ముదావహమైనటువంటి విషయం. అదే కాకుండా చాలా విమర్శలు చెప్పారు ఆ రోజు ఎన్నికల్లో వాళ్ళు, మీరు పెన్షన్ తీసుకోవడానికి ఎక్కడికో వెళ్ళాలి, మీ దగ్గరికి ఎవరో రారు, ఇచ్చి వచ్చి ఎవరు అనేటువంటి మాటలు చెప్పి నమ్మబలికారు. కానీ ప్రజలు వాటి ఏంటి నమ్మలేదు. నమ్మకుండా ఈ ప్రభుత్వానికి అత్యధిక మెజార్టీతో అధికారం ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకునే విధంగా ఇవాళ తెల్లవారేటప్పటికల్లా, ఇంకా నేను రావడం పది నిమిషాలు లేట్ అయితే కానీ చాలా చోట్ల పెన్షన్లు అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగిపోతూ ఉన్నాయి. మేము వచ్చి పెద్దలందరం కలిసి ఆరు గంటలకే డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసాం. అంటే తెల్లారేటప్పటికి తలుపు కొట్టి మరీ వాళ్ళని పిలిచి, మీకు ఇదిగో మీ పెన్షను, మన ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి పెన్షన్ ఇది అని చెప్పి వారి చేతుల్లో పెట్టడం అనేది శుభ పరిణామం. ఇదే విధంగా ప్రతి నెల కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే అర్హులు ఇంకా ఉన్నారో వాళ్ళని కలుపుకోవటం, అనర్హుల్ని పక్కన పెట్టడం, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో చేస్తాం. చేసి మొత్తంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారికి ఏ రకమైనటువంటి పెన్షన్ రావాలో ఆ పెన్షన్ ఇవ్వటానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది, కట్టుబడి ఉందనేటువంటి మాటను అందరికీ తెలియజేస్తాం.
గోపి గారు అలా వచ్చండి ఆ గడప. అమ్మ ఒకసారి ఆగండి అమ్మా, ఫ్యాన్ తీసేయండి అక్కడ. ఫ్యాన్ లోపల పెట్టమ్మా.
తీసుకున్నారు ఏడు వేలు. ఎందువల్ల ఏడు వేలు తెలుసా? ఒకటి మూడు వేలని నాలుగు వేలుగా పెంచారు చంద్రబాబు నాయుడు గారు. ఆ నాలుగు వేలు ప్లస్ ఆయన ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేశారో అప్పటి నుంచి నేను ఇస్తాను కాబట్టి అది మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చారు.
ఇది బాగా వచ్చిందా?
ఇప్పటి నుంచి ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది. ఓకేనా? గత ఐదు సంవత్సరాలు మీకు మూ రెండు వేలు మూడు వేలు అవ్వటానికి ఐదు సంవత్సరాలు పట్టింది.
ఇవన్నీ సెట్ చేయడం బట్టి ఉంటుంది వెళ్ళి.
మూడు వేలు ఇప్పుడు నాలుగు వేలు అవ్వటానికి ఎంత టైం పట్టింది? టైం ఏంటి ఇప్పుడు? ఎంత టైం పట్టింది? అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చేసారు పదిహేను రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు.
ఆయన మర్చి మర్చిపోయాడు ఆయన మొహం చూసి.
ఆ చేసింది కూడా
కొద్దిగా ఇలా తిరగండి మేడం గారు, మా వైపు తిరగండి మీరు కూడా కొద్దిగా వెనకరానా.
వెళ్ళిపోద్ది ఇది ఆటోమేటిక్గా.